ఆరాధించు దాని వల్లే దేవాలయం అయిందన్నారు కదా ఇవాళ ఎవరు దేవాలయం నేను సృష్టికర్త నీ సృష్టికర్త అనుకున్నది నువ్వు ఎమ్మెల్యేగా రెండు వేల నాలుగులో లేవు నీ చంద్రబాబు నాయుడు నీ లీడర్ అనేవాడు రెండు వేల ఒకటి నుంచి నాలుగు వరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు నేను దేవాలయాలు కట్టినా నిజాలు కట్టినా కాలువలు కట్టినా తోక మట్ట కట్టినా అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాడు అవునా కాబట్టి ఇది ఇవాళ మీకు తెలవాలి కూడా మాట్లాడాను ఇక్కడికే సోడ్షి పెళ్లికి వచ్చి ఇష్టపడి మాట్లాడితే మా యొక్క సోడ్షి పెళ్లి బిడ్డలు అందరూ కూడా నువ్వు ఇట్లా మాట్లాడేది కరెక్ట్ కాదని చెప్తే వాళ్ళని తీసుకుపోయి పోలీసు వాళ్ళు చెప్పాను నేను కూడా చెప్పిన ఒకటే మాట పోలీసులకు కానీ అధికారులకు కానీ ఆ సందర్భంగానే అన్న మేము పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ ఎస్ఐ వేసుకోలే ఏ సిఐ వేసుకోలే ఎవరన్నా రాని అని చెప్పినాం ఏ నాయకుని కూడా అట్లా తిట్టాలో కొట్టాలని చెప్పేసి ఏనాడు కూడా చెప్పలే కేసులు పెట్టని చెప్పిన కేసు కూడా ఒక్కొక్కలే వేలేరు గాని చిల్పూర్ కానీ ధర్మశాల ఉన్నట్లయితే ఎవరైనా తప్పు చేస్తే బెదిరించి వచ్చినట్టు కేసులు పెట్టిస్తున్నాడు పోలీసులు కూడా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు చట్టానికి వ్యతిరేకంగా చట్ట విరుద్ధంగా ఇవాళ మాటలు విని ఇవాళ అక్రమంగా కేసులు పెడితే మాత్రం నేను ఖచ్చితంగా ఇంతకుముందే చెప్పాను చదువుకుంటే చదువుకొని ఉండొచ్చు కానీ వామపక్ష ఉద్యమాని వచ్చిన రాజధానిగా ఎవరైతే మా రోజు జైల్లో పెడితే నెల రోజులు వాళ్ళు మొత్తం కూడా జీవితం అనుభవించినట్టు చేస్తా ఒక్క ఏం చేసినట్లయితే మొత్తం కూడా స్టేషన్ కన్పూర్ గాని జనగామ గాని నియోజకవర్గాల్లో ఏ నాయకుని కార్యకర్తని ఇష్టం వచ్చినట్టు ఎలా కేసులు పెట్టి లోపలేస్తున్నాం నేను కూడా సిద్ధమే మేము కూడా పోవడానికి సిద్ధమే కానీ నిన్ను గాని నీ నాయకులు ఎవరైతే నీలాంటి గుంట నక్కలకు తోడుగా కొంతమంది తోడేలు జమైన ఇక్కడనే మొత్తం కూడా దోచుకుంటే రాజనీ మల్లయాల ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడ చేరి మొత్తం రోజుకోసారి అసలు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నట్లే నిజంగా కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు అవకాశం వస్తున్నా మమ్మల్ని ముంచి ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని తెలుగుదేశం ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టిండు మళ్ళా కూడా ఆయన ముఖ్యమంత్రి మంత్రి డిప్యూటీ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పెట్టిండు మళ్ళా మా శనికి దాపరించి ఎప్పుడు ఎలక్షన్ వస్తావా రాజకీయంగా పొంద పెడతామని కాంగ్రెస్ కాబట్టి ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టాం అధికారుల అక్రమంగా మా నాయకుల్ని కార్యకర్తలు ఎక్కడన్నా కేసులో ఎక్కించి ఇబ్బంది పెడితే మాత్రం అందరికీ నువ్వు ఒక్క రోజు వారిని ఇబ్బంది పెడితే నెల రోజులు ఇబ్బంది నేను అందరికి వాదం ఇస్తున్నా ఎవరైనా కానివ్వండి ఎంత పెద్ద కానివ్వండి ఇన్నోజు పదిహేను నుంచి అధికారులకు దగ్గరగా ఉండి కూడా మేము చేయలే డీజీతో సక్రమంగా సిపి మాట్లాడినాం గాని ఏ నాయకుడు ఒక్కరోజు కూడా కేసు పెట్టలే ఇవాళ మా ప్రాంత ఈ ప్రాంత ఉద్యమకారులని తెలంగాణ తెచ్చిన నాయకులను తెలంగాణ పునర్నిర్మాణంలో తమంతా భారత రాష్ట్ర సమితి ఏమి సంపాదించుకోవాలి మా నాయకులు వాళ్ళ ఆత్మ గౌరవం మీద దెబ్బ కొట్టాలని అరెస్ట్ చేయాలని బెదిరించాలని ఏదో చేస్తుంటే దానికి ఖచ్చితంగా ఇంతకింత అనుభవిస్తానని చెప్పు నేను వార్నింగ్ ఇస్తున్నా ఇంకా మాట్లాడుతూ డెవలప్మెంట్ నేనే చేసిన అంటాడు ఇక్కడ కూర్చున్న వీళ్ళే ఇదే చిల్పూరు ఇదే వేలేరు ఇదే ధర్మసాగర్ ఈ మూడు ఇచ్చిన మెజార్టీతో ఎమ్మెల్యే అనుకున్నా కూడా మిగతా నాలుగు మండలాలలో కూడా నీకు నెగిటివ్ వచ్చింది ఇదే నువ్వు అనుకున్న ఇదే సోడ్సెల్లి కావచ్చు ఇదే వేలేరు కావచ్చు ఇదే మొత్తం కూడా ధర్మసాగర్ కావచ్చు ఈ చిల్పూర్ ఈ మూడు మండలాలు ఇచ్చిన ఏడు వేల మెజార్టీ నీ మెజార్టీ మిగతా మొత్తం కూడా జీరోనే అవునా కాదా నీకు ఏం అంటున్నారు గులాబీ నాయకులు కార్యకర్తలు మోయడానికి నీ యొక్క బీఫార్మ్ ఇచ్చినావు నీ కోసం కష్టపడ్డం నీ కోసం పని చేసినావు నిన్ను గెలిపించినావు కాబట్టి నువ్వు మళ్ళా ఎన్నికల్లో ప్రతిరోజు ఏ ఇబ్బందులు చేసినావు నువ్వు రిజర్వేషన్ నువ్వు ఏదైతే రాజీనామా చేసే వరకు మా గులాబీ నాయకత్వంలో మా కార్యకర్తలు చేసిన త్యాగంతో శ్రమతో మా ప్రాంత ప్రజలు గులాబీ కేసీఆర్ గులాబీ జెండాకి ఇచ్చిన ఆదరణతో ప్రేమతో వాళ్ళేసిన ఓట్లతో నువ్వు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఎన్నికైన కాబట్టి బరాబర్గా మాకు హక్కున్నది నువ్వు రాజీనామా చేసేంత వరకు కూడా నిన్ను ఖచ్చితంగా చేయాలని కోరుతాం నీకు సిగ్గు శరం ఉంటే ఖచ్చితంగా రాజీనామా చేసి మళ్ళా ఎలక్షన్ కు రా నువ్వు గెలిస్తే అప్పుడు మేము మాట్లాడాం అప్పుడు మేము మాట్లాడము నోరు మూసుకొని ఉంటాం అప్పటిదాకా మాకు హక్కున్నారు మేము గెలిపించినాం కదా మేము ఓట్లేసినాం కదా మా గులాబీ జెండా ఈయన మాట్లాడతారు కేసీఆర్ గారు ఇంతమందిని చేర్చుకుంటూ అంతమంది చేసుకున్నా ఎవరిని కూడా రెండు పై మూడో మొత్తం వస్తేనే చేర్చుకున్నారు తప్ప ఎవరికి కూడా ఊరికనే ఎవరింటికి పోయి పోయి కండువాళ్ళు వేరే టీడీపీ కానీ వైఎస్ఆర్ సిపి కానీ కాంగ్రెస్ కానీ రెండు బై మూడో వంద ఎమ్మెల్యేలు మనలో చేరినప్పుడు మాత్రమే వస్తే తప్ప ఒక్కరోతలే ఇది మనం గమనంలో పెట్టుకోవాలి నువ్వు చదువుకున్నా చెప్తావు అని చెప్తావు నీతి అంటావు నాయకత్వాన్ని నువ్వు గెలిచినావు కాబట్టి నువ్వు దానికి రాజీనామా చేస్తే నువ్వు నీతి ఉన్నట్టు లేకపోతే నీకు నీతి లేదు ఇంకోటి అంటున్నాడు పల్లె రాజేశ్వర ఇష్టమో మాట్లాడుతున్నాడు నాకు భూములు ఉంటే చూపి భూములుంటే చూపి నువ్వు ఉంటే నేను మొత్తం కూడా రాజీనామా చేస్తున్నా నేను ఇంకెంజని అడుగుతున్నా దేవునూరులో నీ బినామీల పేరు మీద ఇరవై ఎకరాల భూమి ఉంది కూడా నేను కట్టుబడి చెప్తున్నా నేను దేవునూరులో ఉన్న ప్రజలందరి దగ్గరికి నేను పోతాను నువ్వు పోతా రా నీ భూమి ఇదే నేను చూపిస్తా రాజీనామా చేస్తావా నిన్నగాక మొన్న నీ యొక్క అల్లుడు ఆంధ్ర అల్లుడి పేరు మీద ఇదే ముప్పారంలో ఇరవై ఐదు ఎకరాలు కొన్నాం నేను చూపిస్తా రా నువ్వు అని చెప్తే నీ యొక్క పోవచ్చు నీ ఆంధ్ర అల్లుడి యొక్క దోస్తులు బంధువులు లేకపోతే మిగతా వాళ్ళు వాళ్ళందరి పేరు మీద కొన్నావు అక్కడ ఉన్న నాయకులందరికీ కూడా తెలుసు దేవునూర్లో భూముల విషయం తెలుసా లేదా అందరికీ ఇవాళ ఇక్కడ ముప్పారంలో కొన్నది లేదా రాంపూర్ లో పెట్రోల్ పంప్ ఉన్నదా లేదా ఇక్కడ నీ కార్యకర్తల కష్టంతో నిన్నే ఎన్నిక చేస్తే నీ అల్లుడు ఆంధ్ర అల్లుడు మరియు ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లు బినామీ కాంట్రాక్టర్ల పేరు మీద అన్ని రోడ్లు నువ్వు పోసుకుంటున్నావు ఎవరు వస్తున్నారు ఆంధ్ర అల్లుడు వస్తుంటా ఉన్నాడు కార్యకర్తకి ఒక పైసెట్లే ఇంకా మాట్లాడతాడు నేను చెప్తున్నాను మీరు చూసిండ్రు రాజారెడ్డి పైన మీరు ఎక్కడ కూడా నా బెడ్రూమ్ దాకా వచ్చే అవకాశం మీకు ఉన్నది ఉందా లేదా కనీసం ఎక్కడికైనా చాలా ఎప్పుడైనా ఆపించిందా ఎవరైనా పైకి రానిచ్చిండా ఎవరైనా ఆయన ముందు కూర్చొనిచ్చిందా ఎవరైనా తొలగేసుకుంటే ఏం నరసింహరావు బాగా తెల్లది మెరుస్తుంది ఏమే సురేష్ ఎందుకున్నావు ఇది మాట్లాడతాడు నేను చెప్పాను ఇవన్నీ అయినా నిన్నీ పంట బిగువన నీ యొక్క అహంకారాన్ని పెట్టుకొని మా కేసీఆర్ సార్ నిన్ను పంపించిండు మా గులాబీ జెండా బీఫామ్ నీకు ఉన్నదనే ఉద్దేశంతో గెలిపించిన తప్ప నీ అహంకారం చూసో నీ యొక్క బల్పు దృశ్యో మేము నీ కోట్లే ఇవాళ దాంట్లో ఇష్టం వచ్చినప్పుడు మళ్ళా మాట్లాడుతున్నాం బిటా జాగ్రత్త ఈ ప్రాంతంలో ఉన్నా లేకున్నా ఎట్లయినా ఆత్మగౌరవంతో మాత్రం బతుకుతారు తెలంగాణ ఉద్యమం కంటే ముందు నక్సలైట్ ఉద్యమాలు కూడా అనేక మందిని చాపట్టడానికి రూపే కారణమైనవి తెలంగాణ ఉద్యమంలో రెండు వేల పదమూడు వరకు కూడా తెలంగాణ ఉద్యమానికి అడుగడంగా అడ్డుపడ్డాం కానీ తెలంగాణ ఉద్యమము తెలంగాణ అంటేనే నా బతుకని చెప్పేసి ఆనాడు నమ్మబలికి ఆనాడు కేసీఆర్ మధ్యలో చేరి టికెట్ మీద టికెట్ తెచ్చుకొని నీకు టికెట్ తెచ్చుకున్నాం అనేక గోస్కీయాల గులాబీ జెండా కేసీఆర్ గారు చిగా ఇచ్చిండు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఇచ్చిండు నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చిండు ఇంకేముంటాయండి కేసీఆర్ నీకు అన్యాయం చేసిండు ఏదైనా పదే నువ్వు అడిగినా ఇయ్యలేదా ఇన్ని పదవులు ఇచ్చి గెలిపించి ఇంతమంది కార్యకర్తల పదవులు నీకు ఇస్తే అందరినీ మొత్తం కూడా ఇయ్యాల మొత్తం కూడా మా యొక్క రాజకీయ భవిష్యత్తుని అందరూ కూడా పక్కన పెట్టి ఈ రాజకీయ భవిష్యత్తు నీ రాజకీయ భవిష్యత్తుని ఇచ్చిన మా నాయకుల కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి నీకు మనసు ఎట్లా ఒప్పుతానని చెప్పి నేను అడుగుతా ఉన్నా వీళ్ళకి కదా నిన్న నీకు ఓటు ఇప్పించిన వాళ్ళు నిన్ను గెలిపించిన వాళ్ళు నిన్ను ఎమ్మెల్యే చేసిన వాళ్ళు కదా ఈ నాయకులు కార్యకర్తలు కదా వాళ్ళ మీద నీకు ఎట్లా మనసు వాళ్ళ మీద కేసులు పెట్టడానికి వాళ్ళని తిట్టడానికి వాళ్ళని అరెస్ట్ చేయించడానికి మానవత్వం ఉన్నదా నీకు మనసలేదు ఉన్నదా మమ్మల్ని మన అహంకారం అని మాట్లాడుతున్నావు అభివృద్ధి నువ్వు చేయలేని ప్రతిదీ కూడా చూపించినా నీళ్ళు నువ్వు దేలే నీకు సంబంధం లేదు దేవాదిలో నీ టీడీపీ కానీ నీకు కానీ సంబంధం లేదు ఈ ప్రాంతంలో నీళ్ళు వచ్చినా అభివృద్ధి గులాబీ జెండా నాయకత్వంలో గత ఇరవై కృషి వల్ల వచ్చింది తప్ప నీ వల్ల వచ్చింది జీరో ఇది ఇక్కడ ఉన్న ప్రజలందరికి తెలుసు కాబట్టి ఇప్పటికైనా నేతి మీర కాయలో నేతి లాగా నాకు ఇక్కడ లేదు అక్క లేదు అని చెప్పి నన్ను ఇష్టం వచ్చాడు తిట్టాడు రారా పోరా వెదవా ఇది అని చెప్పి కూడా నేను వాటికి ఏం బాధపడతలేను నేను వాటికి ఏం బాధపడను ఎందుకంటే వయసు మళ్ళిన తర్వాత కొద్ది మైండ్ కూడా పంత దొబ్బుతుంది నిజంగా వాడు దానికి పెద్ద నాకేం బాధ లేదు కానీ ఇప్పటికి కూడా నేను నిన్ను అడుగుతున్నా పదే పదే నేను అభివృద్ధి చేసిన నువ్వు చెప్పకు ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలకు కూడా తెలుసు నువ్వు అభివృద్ధి చేయలే నీళ్లు తెలియ నీ యొక్క నీ పుణ్యాన బతుకురావడం ఎవరు లేరు మా పుణ్యాన్ని నువ్వు బతికినావు తప్ప నీ పుణ్యాన్ని బతుకు కాబట్టి రేపు పొద్దున జరిగే సభలో రాజన్నకు తోడుగా నన్ను నన్ను ఎన్నుకున్న జరగ ప్రజలకే నేను ఎక్కువ టైం ఇస్తా అదే సమయంలో ఇక్కడ అన్నం ఉన్నారు అన్నకు తోడుగా మాత్రం అప్పుడప్పుడు నీ కష్టాలుంటే వస్తా ఇబ్బందులు ఉంటే వస్తా ఒక సుఖాలున్నా సంతోషాలున్నా రాకపోయినా కూడా ఏం బాధపడకండి కష్టం ఉంటే వస్తా అరెస్ట్ చేస్తున్నట్టునో ఇబ్బంది పెడుతున్నట్టునో మాత్రం బరాబరిగా వస్తా గన్పూర్ రిజర్వేషన్ గన్పూర్ కాన్స్టిట్యూన్సీ లో ఉండే ఎక్కడ ఎవరైనా కూడా ఏడు మండలాలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలకు ప్రమాణంగా మీరు రాజన్న ఒక్కడే కాదు రాజన్నతో పాటు నేను కూడా మీతో పాటు ఇలా జరిగే సభ కూడా సభకు ఇంతమంది తీసుకురావాలి అట్ట తీసుకురావాలని అని చెప్పారు ఆనాడే మా ప్రభుత్వం చెప్పారు ఇక్కడనే పీసర్ లోనే బ్రహ్మాండంగా అద్భుతమైన మీటింగ్ పీసర్ లోనే అద్భుతమైన మీటింగ్ కేసీఆర్ గారు తీసుకొచ్చి పెట్టుకున్నాం ఇదే అదే జాగాలోనే కేటీఆర్ తీసుకొచ్చి మీటింగ్ పెట్టుకుని నిప్పించుకున్నాం కాబట్టి గెలిపించింది గులాబీ చేత అనేక ఉద్యమాల్లో ముందున్నది ఈ గడ్డ ఇవాళ సభకు రావాలంటే మేము వెహికల్స్ ఇవ్వాలి కానీ వెహికల్స్ ప్రొవైడ్ చేస్తే ఎంతమంది అని వస్తారు ముఖ్యంగా చిలుపూరు ధర్మసాగర్ ఇవి చాలా దగ్గర ప్రాంతంలో ఉంటాం కాబట్టి ప్రతి గ్రామంలో జెండా పెద్దలు మంచిగా చేసుకోండి పోస్టర్లన్నీ వెంటనే వేసుకోండి ఎవరికి వాళ్ళు కథానాయకులు అయిపోయి ఖచ్చితంగా టూ వీలర్స్ ఎక్కువ తీసుకుందాం